హాయ్ హలో అండి, welcome back to our channel Swathi Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో ఆలూ రైస్ ఎలా చేయాలో చూపిస్తానండి. పిల్లల లంచ్ బాక్స్లోకి ఇలా ఆలూ రైస్ చేసి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా ఒకే ఒక్క ఆలుగడ్డతో మనం ఇలా రైస్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకొని ఇందులో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టేసుకున్న ఆలు ముక్కల్ని వేసుకొని వీటిని కొంచెం దోరగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో చిటికెడు పసుపు, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మరొకసారి ఇవన్నీ కూడా బాగా పచ్చివాసన అంతా పోయి మనకి ఆయిల్లో బాగా ఫ్రై అయిపోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన వాటిని పక్కకు తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు మిగిలిపోయిన ఆయిల్లోనే చిన్న దాల్చిన చెక్క అలాగే లవంగం వేసుకోండి. ఇప్పుడు పోపు గింజలు కూడా వేసుకొని వీటిని అన్నింటినీ దోరగా ఇలా వేయించుకోవాలి. ఇలా మనకి పోపు గింజలన్నీ వేగిన తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్టు కొద్దిగా వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై అయిపోవాలి, పచ్చివాసన అంతా పోయి. ఇప్పుడు సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోండి. ఈ ఆనియన్స్ కూడా దోరగా మనకి ఫ్రై అయిపోవాలి. ఇవన్నీ కూడా సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకి పచ్చివాసన అంతా పోయి లోపల బాగా వేగుతాయి. ఇలా వేగిన తర్వాత చిన్న కరివేపాకు రెబ్బలు వేసుకోండి. ఇలా వేసుకున్నాక ఒకసారి బాగా గరిటెతో మిక్స్ చేసుకొని ఇందులో అర స్పూన్ ధనియాల పొడి, అలాగే కారానికి సరిపోయేంత మిర్చి పౌడర్ వేస్తున్నానండి. మీరు ఇష్టం ఉండే వాళ్ళు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కారం వేసిన తర్వాత ఒకసారి బాగా పచ్చివాసన పోయేంత వరకు ఇలా మిక్స్ చేసుకొని ముందుగా మనం ఫ్రై చేసుకున్న ఆలుగడ్డ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కలిసేటట్లు కలుపుకొని ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ కూడా వేసుకోవాలి. రైస్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే మనకి ఆలు రైస్ సింపుల్ అండ్ టేస్టీగా రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్స్లో కానీ ఆఫీస్కి కానీ లేదంటే ట్రావెలింగ్ చేసేటప్పుడు ఇలా సింపుల్గా రైస్ చేసుకొని వెళ్ళారంటే చాలా టేస్టీగా ఉంటుంది. పైన కొత్తిమీరతో కొంచెం గార్నిష్ చేసుకున్నారంటే టేస్ట్ అదిరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. కొంచెం పులుపుగా ఇష్టపడే వాళ్ళు పైన కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి. Thank you so much for watching.